హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా చేసుకునే చట్నీ. నిమ్మకాయలతో చాలామంది నిల్వ పచ్చళ్ళు చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా అప్పటికప్పుడు మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ నిమ్మకాయలతో ఇలా చట్నీ అయితే చేయండి. రెండు నిమ్మకాయలతోనే నేను చేస్తున్నాను. ఈ నిమ్మకాయలతో పాటు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు అది ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి తెలుసుకుందాం. కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేనైతే ఒక 10-15 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఉన్న వీటిని శుభ్రంగా కడుక్కొని వెనక ఉన్న తొడిమలన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఈ విధంగానే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ వీటిని కడిగి ఆరబెట్టిన తర్వాత తొడిమలు అనేది తీసేసి ఇప్పుడు వీటిని మనము రెండు భాగాలుగా చేసుకుందాం. ఎందుకంటే ఆయిల్లో వేస్తే చిటపట పేలుతాయి కాబట్టి అలా పేలకుండా పచ్చిమిర్చిని ఇలా ఒక పచ్చిమిరపకాయలు రెండు భాగాలు ఇలా చేసుకొని పెట్టుకోవాలి. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇంట్లో ఏమీ లేనప్పుడు రెండు నిమ్మకాయలు ఉన్నా సరే ఇలా చట్నీ చేసుకొని పెట్టుకొని కడుపు నిండా తినొచ్చు. ఒక ముద్ద తినే కాడ 2-3 ముద్దలు ఎక్స్ట్రా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై అయితే చేయండి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత బాగా రసం ఉన్న రెండు నిమ్మకాయలు తీసుకోవాలి. ఈ నిమ్మకాయలలో రసం బాగున్నది, అందుకనే బాగా రసం ఉన్న నిమ్మకాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని ఆ నిమ్మకాయలను రెండు భాగాలు, ఒక దాంట్లో రెండు, ఇలా రెండు భాగాలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని దీంట్లో నిమ్మరసాన్ని అంతా పిండేసుకోవాలి. మీకు కావాలంటే నిమ్మరసం పిండేది కూడా ఉంటుందిగా, దాంతోనైనా పిండుకోవచ్చు. ఇలా మొత్తం నిమ్మరసం మొత్తం పిండేసిన తర్వాత మనం దీంట్లో ఉన్న గింజలు మొత్తం తీసి పక్కన పెట్టేయాలి. ఇందులో ఉన్న గింజలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి రసాన్ని. ఇలా తీసే కన్నా మనం నిమ్మరసం మొత్తం ఉంటుంది కదా, దాంతో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కినాక నేనైతే ఒక గుప్పెడు పల్లీలు అయితే తీసుకున్నాను. ఈ పల్లీలు బాగా ఫ్రై కావాలి. దీంట్లోనే కొంచెం నేను మెంతులు కూడా యాడ్ చేశాను. ఈ కొంచెం వేగిన తర్వాత మనం దీంట్లో మెంతులు వేసుకోవాలి. వేగిన తర్వాత ఒక స్పూన్ అన్ని మెంతులు, మెంతుల తర్వాత అలానే కొంచెం జీలకర్ర, పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇప్పుడు నేను పోపు దినుసు అంటే శనగపప్పు, ఆవాలు, మినపప్పు అన్నీ కలిగిన అన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ బాగా ఫ్రై అయినాక మనం పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసుకోవాలి. ఇవి సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చి. అప్పుడే ఇందులోకి మనము ఆయిల్ ఇట్లా అవన్నీ పోయి పచ్చిమిరపకాయలు బాగా వేగి మంచిగా ఉంటాయి అన్నమాట. టేస్ట్ బాగుంటుంది చట్నీ కూడా. చూసారు కదా, మొత్తం ఇలా వేగిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు, నేను ఒక 2-3 రెబ్బల కరివేపాకు వేసుకున్నాను. అలానే కొత్తిమీర కూడా, మీ దగ్గర ఎక్కువ కావాలంటే కొత్తిమీర ఎంతైనా వేసుకోవచ్చు. ఈ కొంచెం చిటపటలు ఆడిన తర్వాత కొంచెం బాగా ఫ్రై కొంచెం వేగిన తర్వాత దీంట్లో కొత్తిమీర కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే పుదీనా కూడా వేసుకోండి. నా దగ్గర పుదీనా లేదు కాబట్టి కొత్తిమీర ఒకటే వేసుకున్నాను. ఈ కొత్తిమీర ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవి మొత్తం బాగా ఫ్రై అయినాయి. ఇంకా కొంచెం ఫ్రై కావాలి. కొత్తిమీర అనేది కూడా మంచి పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అయ్యేదాకా మనం ఉంచుకోవాలి. ఫ్రై అయినాయి. ఇప్పుడు చల్లారి పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇవి బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. అంతే, చాలా easy అన్నమాట చట్నీ అనేది. ఇది ఇప్పుడు మొత్తం చల్లారిపోయింది. ఒక 2 నిమిషాలు అయితే చల్లారిపోద్ది అనమాట చట్నీకి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మొత్తం ఇలా చల్లారిపోయిన దాన్ని మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా చల్లారిపోయిన దాన్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి ఇవన్నీ వేసుకోవాలి.
ఇందులో మొత్తం వేసుకున్న తర్వాత మనం ఒక 2-3 వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఒకటి పెద్ద సైజులో ఉన్నది నేను వేసాను. అలానే వెల్లుల్లి కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ టేస్ట్కి సరిపడ కొంచెం వేసుకొని తర్వాత మళ్ళీ చూసేసుకోవచ్చు సాల్ట్. ఇప్పుడు దీన్ని మనం ఒక్క మిక్సీ పడితే ఈ విధంగా రావాలి. ఇప్పుడు మనం నిమ్మరసం తీసుకున్నాం కదా, ఆ నిమ్మరసాన్ని ఈ చట్నీలోకి పోసుకొని మళ్ళీ ఒక్కసారి గిన్నెను తిప్పాలి. అంతే. మీకు కావాలంటే దీన్ని తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ నేను తాలింపు అయితే పెడుతున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కినాక కొంచెం జీలకర్ర, అలానే తాలింపు గింజలు, మీ దగ్గర వెల్లుల్లి ఉంటే కొంచెం కచ్చపిచ్చ దంచేసుకోండి. నేను అందులో వేసిన కాబట్టి తాలింపులో వేయట్లేను. 2 ఎండుమిర్చి తుంపుకొని వేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు వేసుకొని కొద్దిగా చిటపట్లాడిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న చట్నీని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న చట్నీని మొత్తం ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు గిట్ల సరిపోకపోతే ఒకసారి చూసుకొని ఉప్పు అయితే మళ్ళీ కొద్దిగా వేసుకోండి. ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన నిమ్మకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నం కూడా రెడీ అవుతుంది. కొంచెం టేస్ట్ అయితే కొంచెం సాల్ట్ తక్కువ ఉంది కాబట్టి నేను కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను, సరిపోతుంది. ఒక్కసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూసి చెప్తాను. చట్నీలో సాల్ట్ అయితే వేసాను, కమ్మటి వాసన అయితే వస్తుంది, మంచి వాసన వస్తుంది. చట్నీ కూడా చాలా బాగుంది అనుకుంటున్నాను. ఫస్ట్ టైంగా చేసిన కానీ చాలా బాగుంది. పుల్ల పుల్లగా మంచిగా ఉంది. కారంగా పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఘాటు కూడా బాగుంది. ఏమైనా జలుబు చలికాలంలోనే జలుబు ఉన్న కూడా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఈ చట్నీలోకి సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నం వేసుకొని చట్నీ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ఇప్పుడైతే అన్నం అయితే వేసుకున్నాను. చట్నీ కూడా వేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉంది అని చెప్తాను. వేడి అన్నంలో వేడి వేడి చట్నీ వేసుకొని కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. నేను రెండు వేసుకోవట్లేను.
చట్నీ చూస్తుంటే కడుపు నిండిపోతుంది, మంచి వాసన వస్తుంది, నోరైతే ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు తిందామా అని అసలు ఆగట్లే. వేడి వేడి అన్నంలో ఆహా, నోరు చాలా ఊరిళ్ళు వస్తున్నాయి, నోట్లో లాలాజలం అనేది ఊరుతుందన్నమాట చట్నీ చూస్తుంటే. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, ఒక లెవెల్లో ఉంది, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి, అస్సలు మిస్ కాకండి. ఇంత మంచి రుచికరమైన చట్నీ అయితే అసలు ఒక్కసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంది. పెద్దలైన చిన్న పిల్లలకైనా ఈ చట్నీ చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా సరే మనం ఎటైనా ఊరికి పోయి వచ్చేసరికి ఇంట్లో కూరగాయలు కానీ ఏమీ లేనప్పుడు ఒక నిమ్మకాయలు ఉన్నా సరే ఈ పచ్చిమిరపకాయలు ఈ నిమ్మరసంతో ఈ చట్నీ చేసుకొని మనం కడుపు నిండా భోజనం అయితే చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.